కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు అరవై వేల జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. మురికి కూపంగా తయారైంది. గత మార్చి ఐదవ తేదీన అవినీతి ఆరోపణల మీద ఉన్న ఈవోను సస్పెండ్ చేశారు. ఈఓఆర్డీని బదిలీ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈవోను కానీ ఈఓఆర్డీని కానీ నియమించలేదు. ఈవోలు ఈఓఆర్డీలు ఇక్కడ రావాలంటే భయపడిపోతున్నారు. తెనాలి రామలింగను పిల్లి కథ జ్ఞాపకం వస్తూ ఉంది. ఎవరినేసినా భయపడి పారిపోతున్నారు, ఎవరు రావడం లేదు. పారిశుద్ధ్యం పడకేసింది. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి గత ఆరు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. వేంపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో ఎనిమిది గ్రామ సచివాలయాలు ఉన్నాయి. అరవై మంది సిబ్బంది ఉన్నారు. ఈవో లేని కారణంగా రెండు నెలలుగా వారికి వాళ్లకు జీతాలు లేవు. పారిశుద్ధ్యం అధ్వానం అయిపోయింది. మురుగునీటి కాలువలు చెత్త చెదారం ప్లాస్టిక్తో నుంచి నిండిపోయినాయి. మురికి నీరు రోడ్ల మీద ప్రవహిస్తూ ఉంది. పందులు, కుక్కలు, ఆవులు, దోమలు ప్రజలతో సహజీవనం చేస్తూ ఉన్నాయి. మలేరియా, డెంగ్యూ, అవి అతిసార, టైఫాయిడ్ ఈ రోగాలు విజృంభిస్తున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోయి త్రాగునీటి సమస్య ఉత్పన్నమైంది. ఇంటి పన్ను, నీటి పన్ను రాబట్టే వాళ్ళే లేరు. మొన్న మార్చి ముప్పై ఒకటికి వేంపల్లె గ్రామ పంచాయతీ మార్కెట్ వేలము టైం అయిపోయింది. ఈవో లేని కారణంగా ఫర్దర్గా టెండర్ వేయలేదు. పంచాయతీకి వచ్చే మేజర్ ఆదాయం అదే. ఒక మంచి రైతు బజార్ను దాదాపు సంవత్సరం కిందట నిర్మించారు. కానీ గ్రామ పంచాయతీకి మార్కెట్ శాఖకు సమన్వయం లేని కారణంగా అది నిరుపయోగంగా ప్రారంభానికి నోచుకోకుండా అట్నే ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టవు. ఆయనకు ఎంతవరకు ప్రతిపక్ష నాయకుని హోదా తప్ప నియోజకవర్గ సమస్యలు పట్టవు. స్థానిక కూటమి నాయకులు ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు ఉన్నారు, జిల్లా అధికారులు కానీ స్థానిక అధికారులు కానీ. కాబట్టి ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కనీసం మీరైనా వెంటనే జోక్యం చేసుకోండి.
ఇమ్మీడియట్గా వేంపల్లె మేజర్ పంచాయతీకి ఈఓను, ఈఓఆర్డీని నియమించండి. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి, గ్రామ సచివాలయ సిబ్బందికి వాళ్ళకి జీతాలు ఇవ్వండి. పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. త్రాగునీటి సమస్య మీద దృష్టి సారించండి. రైతు బజార్ను త్వరగా ప్రారంభించేట్టుగా చూడండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.